హాయ్ అండి. వినాయక చవితికి అంటే పెళ్ళైన తర్వాత మొదటి వినాయక చవితి ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి తప్పకుండా చూడండి మేము ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫస్ట్ అయితే లేసాను అనమాట. లేచిన తర్వాత తలస్నానం చేశాను. తర్వాత బావ అయితే ఇప్పుడే లేచారనమాట. లేచిన తర్వాత వీడియో చేద్దాం అని చెప్పేసి అంటున్నారు. బావ నా తర్వాత లేచారు కాబట్టి దుప్పట్లు అవి సదురుతున్నారనమాట. కాకపోతే ఏమంటున్నారంటే వీడియో కోసం చేస్తూ రోజు నేనే మడత పెడుతున్నాను, నేనే సరి చేస్తున్నానని అంటున్నారనమాట. ఇక్కడైతే కనుక అలా కొంతసేపు మాట్లాడుకున్నాం. తర్వాత శారీస్ అయితే ఒక 2 శారీస్ తీసుకొని ఈ రెండిట్లో ఏది వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే కనుక బావని అడిగాను. అయితే గ్రీన్ కలర్ శారీ బాగుంటుంది అని చెప్పి చెప్పారనమాట. అదైతే జాకెట్ కొంచెం టైట్ అయింది, దాని గురించి నేను కొంచెం కుట్లుప్పు తీసాను. ఆ తర్వాత వినాయక చవితికి కావాల్సినవి ఏంటి అనేది బావ అత్తమ్మని అడిగి తెలుసుకొని రాసుకుంటున్నారనమాట. ఏమేమి సరుకులు తీసుకురావాలి ఏంటి అనేది రాస్తున్నారు. ఆ తర్వాత అత్తమ్మ అయితే ఈ విధంగా ఇంటికి ముగ్గులేసి తర్వాత పసుపు కుంకుమ రాసి చేస్తున్నారు. బావ అయితే కనుక ఈ విధంగా సరుకులు అయితే కనుక తీసుకొస్తున్నారనమాట. ముందు రోజు తెచ్చుకోవడం కుదరలేదని చెప్పేసి అదే రోజు అయితే కనుక బజార్కి వెళ్ళిపోయి సరుకులు అయితే కనుక కొన్ని తీసుకొచ్చారు. ఈ విధంగా ఏమేమి వినాయక చవితికి ఏమేమి కావాలి అన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఆకులు కూడా ఉంటాయి కదా చాలా రకాలు. ఇక్కడైతే బొడ్డోళ్ళు ఇద్దరు కూడా మంచిగా అట్నే షేర్ చేసుకుంటున్నారని చెప్పి చిన్న క్లిప్ అయితే కనుక యాడ్ చేసాము. నెక్స్ట్ ఈ విధంగా అత్తమ్మ అయితే కనుక ఆ రోజు పలహారానికి నైవేద్యానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ప్రిపేర్ చేశారనమాట. అలాగే ఇక్కడైతే కనుక మేము వంటగదిలో ఉండి అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను అత్తమ్మకి చిన్నమ్మకి. ఇంకా వినాయక చవితి రోజు అయితే కనుక మార్నింగే లేసాం అనమాట. అందరం మార్నింగ్ లేచి స్టార్ట్ చేసాం అనమాట. పులిహోర, తర్వాత గారెలు, పూర్ణం బూరెలు, తర్వాత పాల తాలూకులు ఇలాగా కొన్ని ఐటమ్స్ అయితే కనుక తయారు చేశారు. ఈ విధంగా పాల తాలూకులు అయితే కనుక చేస్తున్నారనమాట. మీకు కొంచెం ఒక క్లిప్పు పెడదామని చెప్పేసి అయితే కనుక ఈ వీడియోలో పెట్టాను. పాల తాలూకులు ఈ విధంగా చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే జంతికలు చేసేది ఉంటుంది కదా దాంట్లో పిండి వేసేస్తే అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేత్తో చేసుకున్నా పర్లేదు అనమాట. ఇలా కొంచెం ఉండలు ఉండలు కూడా చేసి పెడతారు కదా, ఆ విధంగా పాల తాలూకులు అయితే కనుక తయారు చేసాము. నెక్స్ట్ పాలి ఉంటుంది కదా, ఆ పాలికి నేను బావ కలిసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాం అనమాట. ఈ విధంగా ఫస్ట్ అయితే కనుక పాలిని ప్రిపేర్ చేసుకున్నాం ఆ రోజు.
లాస్ట్కి ఈ విధంగా తయారైందనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తయారు చేస్తాము. నెక్స్ట్ అయితే ఇక్కడ బావ పాలిని ఎక్కడ కట్టాలి అదంతా చూసుకొని పాలి కడుతున్నారనమాట. ఇక్కడ బుడ్డోడు చూసారు కదా, మంచిగా తయారయ్యాడు. మా తోటి కోడలు వాళ్ళ బాబు అనమాట. నెక్స్ట్ ఇక్కడ బాబు అయితే కనుక కూర్చొని పేటకి ముగ్గు అవన్నీ వేసింది మా తోటికోడలు. తర్వాత ఈ విధంగా పాలికి అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి పెట్టి అలాగే అన్నీ రెడీ చేస్తున్నారు అనమాట బావగారును బావ కలిసి. తర్వాత నేను కూడా కూర్చున్నాను. రెడీ అయిన తర్వాత కూర్చొని ఆకులు ఉంటాయి కదా, కొన్ని ఆకులు పైన సేమ్ ఆకులు ఉండాలి, కింద కూడా సేమ్ ఆకులు ఉండాలని చెప్పేసి ఆకులను అయితే కనుక కొన్ని పైన సగం కింద సగం పెడుతున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట వినాయక చవితి దగ్గరుండి ఏమేమి తయారు చేస్తారు, ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది అయితే కనుక నేనైతే దగ్గరుండి చేస్తున్నాను. నెక్స్ట్ నేను బావ తోటి కోడలు అనమాట, మనీ ముగ్గురం కలిసి అన్నీ ఇంకా మిగతా ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటిని కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత మనీ పసుపు కుంకుమ అవన్నీ కూడా తయారు చేస్తుంది. నెక్స్ట్ పువ్వులు నేనైతే కనుక మామూలుగా చిన్న చిన్నగా చేశాను అనమాట, విడదీసి వేసాను. తర్వాత దేవుడి దగ్గర నైవేద్యం పెడతారు కదా, నైవేద్యం పెట్టడం కోసం ఈ విధంగా మొత్తం ఏవైతే ప్రిపేర్ చేస్తామో ఆ వంటకాలు అన్నీ కూడా ఈ విధంగా ఒక అరిటాకులో వేసేసి ఈ విధంగా దేవుడి ముందు నైవేద్యం పెడుతున్నాము. మీరు వినాయక చవితి ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. మేమైతే చాలా మంచిగా జరుపుకున్నాము. పిండి వంటలు అన్నీ కూడా చక్కగా చేసి తర్వాత దేవుడి దగ్గర పెట్టాం అనమాట. ఈ విధంగా అయితే కనుక అన్నీ కూడా దేవుడి దగ్గర అన్నీ చేసి తర్వాత నైవేద్యం అన్నీ పెట్టిన తర్వాత పూజ కూడా చేస్తున్నాం అనమాట. మొత్తం అయితే ఈ విధంగా తయారు చేస్తారు. బాగుంది కదా, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా మేము ఏవైతే వండామో అవి కూడా తులసి చెట్టు దగ్గర పెట్టాం అనమాట. నెక్స్ట్ పూజ స్టార్ట్ చేసాము. పూజ స్టార్ట్ చేసినప్పుడు ఈ విధంగా రెండు వైపులా దీపాలు ఉంటాయి కదా, దీపారాధన ఒకటి మేము, ఇంకొకటి బావగారును తర్వాత మనీ ఇద్దరు కలిసి చేశారనమాట. మ్యారేజ్ అయిన తర్వాత మొదటి వినాయక చవితి అని చెప్పేసి ఫస్ట్ మేము చేసాం అనమాట. ఆ తర్వాత బావగారును తర్వాత మనీ చేశారనమాట, తోటికోడలు ఇద్దరు కలిసి చేశారు. ఆ తర్వాత కింద మేము చేసిన తర్వాత పైన ఉన్న దేవుని దగ్గర అత్తమ్మ మామయ్య గారు ఇద్దరు కలిసి పూజ చేశారనమాట. ఈ విధంగా పూజ చేసాము. తర్వాత కూర్చొని కథ ఉంటుంది కదా, ఆ కథ కూడా చేసాం అనమాట. బావగారు అవన్నీ చదివారు. ఈ విధంగా మొత్తం అందరం కలిసి కూర్చొని చక్కగా వినాయక చవితి అయితే కనుక చాలా బాగా చేసుకున్నాము. వినాయక చవితి చాలా పెద్ద ఫెస్టివల్ కాబట్టి అందరూ కూడా మ్యాక్సిమం జరుపుకుంటారు కదా. అయితే మీరు ఇంట్లో ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది తప్పకుండా అయితే కనుక కామెంట్ చేయండి. అలాగే మేము ఎలా చేసుకున్నామో కూడా చూస్తున్నారు కాబట్టి మేము ఎలా చేసుకున్నాం అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఈ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అయితే కనుక దేవుడి దగ్గర పూజ చేసుకొని ఈ విధంగా దేవునికి అయితే దండం పెట్టాం అనమాట. ఈ విధంగా మంచిగా అయితే కనుక జరుపుకున్నాము. ఫస్ట్ టైం కాబట్టి నాకు చూడడం చాలా మంచిగా అనిపించింది. తర్వాత నేను బావ కూడా ఈ విధంగా దేవుడి దగ్గర అక్షంతలు వేసి ఈ విధంగా పూజ చేసాము. అలాగే ఆ రోజు మార్నింగ్ లేచినా సరే ఏంటంటే కొంచెం లేట్ అయింది. పూజ అయ్యేసరికి 1:02 అయిపోయింది అనమాట. 2 తర్వాత మళ్ళీ ఇంటి దగ్గరలో ఒక గుడి ఉంటే ఆ గుడి దగ్గరికి అయితే కనుక అందరం వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అయితే కనుక వచ్చాము. ఈ విధంగా ఇంట్లోనే చక్కగా చిన్నగా చేసుకున్నా సరే చక్కగా చేసుకున్నాం అనమాట. మంచిగా అయింది పూజ అయితే కనుక. ఈ విధంగా లాస్ట్లో పూజ అయిపోయిన తర్వాత లాస్ట్లో దేవుడికి హారతి ఇస్తున్నాం అనమాట. తర్వాత దేవుడి దగ్గర ఇలా చేసిన తర్వాత బయట తులసి మొక్క ఉంటుందన్నమాట. ఆ తులసి మొక్క దగ్గర కూడా ఈ విధంగా హారతి ఇచ్చేసాం అనమాట. లాస్ట్గా ఈ విధంగా ఉందన్నమాట దేవుడి దగ్గర డెకరేషన్ కానీ ఇలా ఉంది. లాస్ట్లో మా బుడ్డోడు అంటే తోటికోడలు వాళ్ళ బాబు అనమాట. ఫస్ట్ వేసిన డ్రెస్ ఇప్పేమని ఇప్పేసే వరకు ఏడ్చాడనమాట. అంటే కొంచెం గుచ్చుకుంటుంది కదా చిన్నపిల్లలకి. అలా ఏడ్చిన తర్వాత ఈ విధంగా డ్రెస్ మార్చిన తర్వాత చక్కగా గారెలు తింటున్నాడు అనమాట. నెక్స్ట్ లాస్ట్గా మేము ఈ విధంగా గుడికి వచ్చామని చెప్పాను కదా, ఈ విధంగా పూజ కంప్లీట్ చేసాము.